Hi friends, welcome to Chinni kitchen. అందరికీ శ్రీ శ్రీ క్రోధినామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడైతే ఉగాది పచ్చడి చేస్తున్నా. ఒక బౌల్ తీసుకుని 2 స్పూన్లు బెల్లం వేసుకోవాలి. కొద్దిగా వాటర్ వేసుకోవాలి. చింతపండు రసం వేసుకోవాలి. సన్నగా కట్ చేసిన మామిడికాయ ముక్కలను వేసుకోవాలి. సన్నగా కట్ చేసిన కొబ్బరి ముక్కలు వేసుకోవాలి. కొద్దిగా వేపిడి శనగపప్పు వేసుకోవాలి. క్లీన్ చేసి పెట్టుకున్న వేప పువ్వు వేసుకోవాలి. కట్ చేసి పెట్టుకున్న గ్రేప్స్ వేసుకోవాలి. కట్ చేసి పెట్టుకున్న యాపిల్స్ వేసుకోవాలి. కొద్దిగా దానిమ్మ గింజలు వేసుకోవాలి. ఒక స్పూన్ కారం వేసుకోవాలి. ఇదంతా మిక్స్ చేసుకోవాలి. ఉగాది పచ్చడి అయితే రెడీ అయిపోయింది. ఈరోజు ఉగాది స్పెషల్ అయితే 3 రెసిపీ చేస్తున్నాను. ఉగాది పచ్చడి, బూరెలు, పులిహోర చేస్తున్నాను. బూరెలు చేయడం కోసం పచ్చిశనగపప్పు తీసుకుని గంట ముందు నానబెట్టి పెట్టా. ఇది నీట్గా క్లీన్ చేసుకుని కుక్కర్లో వేసుకుని కొద్దిగా వాటర్ వేసుకుని 3 విజిల్స్ వచ్చే వరకు కుక్ చేసుకోవాలి. ఓకే చూడండి, శనగపప్పు అయితే కుక్ అయింది. ఈ వాటర్ అంతా వంచేసుకుని శనగపప్పుని మెత్తగా మిక్స్ చేసుకోవాలి. కడాయి పెట్టుకుని ఒక స్పూన్ నెయ్యి వేసుకోవాలి. ఉడికించి మెత్తగా మిక్స్ చేసుకున్న శనగపప్పును వేసుకోవాలి. ఒక కప్పు బెల్లం వేసుకోవాలి. ఇదంతా మంచిగా మిక్స్ చేసుకోవాలి. 3 ఇలాచీ దంచుకుని వేసుకోవాలి. ఒక కప్పు కొబ్బరి తురుము వేసుకోవాలి.
ఈ స్వీట్ని అంతా మంచిగా మిక్స్ చేసుకోవాలి. సిమ్లో పెట్టుకుని అలానే కుక్ చేసుకుంటూ ఉండాలి. చూడండి, కొద్దిగా గట్టిపడింది. గ్యాస్ ఆఫ్ చేసుకుని చల్లారిన తర్వాత చిన్న చిన్న లడ్డూల్లా చుట్టుకోవాలి. బూరెలు చేయడం కోసం మినపప్పునైతే గ్రైండ్ చేసి పెట్టా. కొద్దిగా బియ్యం పిండి వేసుకోవాలి, 1 కప్పు. ఇలా బియ్యం పిండి వేయడం వల్ల బూరెలు క్రిస్పీగా వస్తాయి. కొద్దిగా సాల్ట్ వేసుకుని బూరెల పిండి మంచిగా కలుపుకోవాలి. ఇప్పుడైతే బూరెలు వేసేస్తున్నా. ఇలా శనగపప్పు పూర్ణాలు పెట్టుకుని బూరెలు వేసేసుకోవాలి. డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టా, ఆయిల్ అయితే వేడవింది. ఇప్పుడు బూరెలు వేసేస్తున్నా. ఓకే చూడండి, బూరెలు అయితే ఫ్రై అయిపోయాయి. ఇవన్నీ వేరే బౌల్లో తీసుకుని మిగతాయి కూడా ఇలానే వేసేసుకోవాలి. ఇప్పుడైతే పులిహోర చేయబోతున్న. కడాయి పెట్టుకుని కొద్దిగా ఆయిల్ వేసుకుని గ్రౌండ్నట్స్ వేసుకుని ఫ్రై చేసుకోవాలి. పచ్చిశనగపప్పు, ఆవాలు, కొద్దిగా మినపప్పు వేసుకుని ఫ్రై చేసుకోవాలి. కొద్దిగా కరివేపాకు వేసుకోవాలి, ఎండుమిర్చి వేసుకోవాలి. ఇవన్నీ ఫ్రై చేసుకోవాలి. కట్ చేసిన పచ్చిమిర్చి వేసుకోవాలి. 2 స్పూనుల పసుపు, టేస్ట్కి తగినంత సాల్ట్ వేసుకోవాలి. ఇవన్నీ ఇలా పక్కకు తీసుకుని చింతపండు గుజ్జు వేసుకుని ఉడికించుకోవాలి. ఓకే చూడండి, చింతపండు గుజ్జు అయితే ఫ్రై అయిపోయింది. ఇప్పుడు ఇవన్నీ ఉడికించుకున్న రైస్లో వేసేసుకుని పులిహోర కలిపేసుకోవాలి. కొద్దిగా కొత్తిమీర వేసుకోవాలి. అంతే, చింతపండు పులిహోర రెడీ అయిపోయింది. అందరికీ ఉగాది శుభాకాంక్షలు. మా రెసిపీస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Bye friends.